పట్టుకో, అమ్మిడికి పట్టు.
మీరు అయిపోయిన వాళ్ళు వచ్చేయండి.
అన్న, అయిపోయిన.
కల్పించిన హక్కులు ఏంటో మనకు తెలియాలి అని చెప్పి చెప్పించాం. చాలా వరకు.
తెలివితో ఒక మహిళా నాయకురాలుగా ఈరోజు మన నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ప్రచారమైనటువంటి మన సంపూర్ణమ్మ గారు. ఆమె ఏం చేసినా కూడా వెలుగు డిపార్ట్మెంట్లో పనిచేసేటప్పుడు కూడా రెబల్ ఝాన్సీ లక్ష్మి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మరి అధికారులు కానీ అన్యాయం జరిగితే, అక్రమాలు జరిగితే ఎదిరించే తత్వం, మరి పోరాడే తత్వం అలవర్చుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం పయనిస్తా ఉంది. అటువంటి మన మహిళని గౌరవించుకోవాలి కాబట్టి మనం అందరం కూడా ఈరోజు సంపూర్ణమ్మ గారికి మనం అందరం కూడా కలిసి, దళిత సమాజం అంతా కూడా కలిసి ఆ అమ్మాయికి మనం ఘనంగా సత్కరించుకొని ఇంకా మన జాతుల కోసం ముందుండి పోరాటం చేసి మన హక్కులు సాధించుకునే దిశగా చేయాలని ఆ అమ్మాయికి ప్రోత్సహిస్తూ మరి ఈ సందర్భంగా మరి ఈ గ్రామంలో, వావిళ్ళ గ్రామంలో ఆ అమ్మాయికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. చాలా సంతోషం సంపూర్ణమ్మ గారు. మీరు ఇంకా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో, ఆయన యొక్క ఆలోచన విధానంతో మరి ముందుకు పోయి ఈ బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి ఏది SC, ST, BC, minority ప్రజల్ని చైతన్యం చేసి తద్వారా రాజకీయ అధికారంగా మనం పయనం చేయాలని చెప్పి ఆ దిశగా మీరు ప్రయత్నం చేస్తారని చెప్పి మేము నమ్ముతూ ముందు ముందు.
వహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా, అదేవిధంగా సంపూర్ణంగా
మన సంపూర్ణమ్మ గారికి వచ్చినటువంటి జిల్లా మహిళా కార్యవర్గ సభ్యులుగా చేసినటువంటి, ఆమె కమిటీలో మెంబర్గా కల్పించినటువంటి మాజీ మంత్రివర్యులు, మన మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, కాకాని జిల్లా అధ్యక్షులు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, మా మండల నాయకులు నవీన్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరి చలపతిరావు గారు ఆశీస్సులతో ఈయనకి, అక్కగారికి ఈ పదవి రావటం మాకందరికి కూడా ఎంతో గర్వకారణం. ఇలాంటి పదవులు ఇలాంటి వ్యక్తులకి రావటం చాలా సంతోషం. ఏంటంటే సంపూర్ణమ్మ అన్న చెప్పినట్టుగా చాలా కష్టపడి ఈ వాయళ్ళ గ్రామంలో, మండలంలో కూడా ఆమె పొదుపు గ్రూపుల నుంచి సంఘబంధం లీడర్గా, ఈఓఐగా, అదే నియోజకవర్గ స్థాయిలో, ఇప్పుడు జిల్లా స్థాయిలో కూడా పదవి వచ్చింది. ఇలాంటి జిల్లా స్థాయి కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా పదవి రావాలని మేమంతా మనసారా ప్రార్థించుకుంటూ, ఇలాంటి పదవులు ఎన్నో రావాలని. సంపూర్ణమ్మ చాలా కష్టపడి మనస్తత్వం. మేమందరం కూడా పెద్ద ఆయన కాడ కూడా ఒక రవ్వ వెనక ముందుగా మేము ఉన్నా కూడా వాయళ్ళ నుంచి వచ్చినటువంటి నాయకులు కానీ, మేము కానీ, పిల్లలు అందరూ వచ్చినప్పుడు కూడా ఏందన్నా మీరు వెనకుంటారు, ముందుండండి, అన్నతో మాట్లాడండి, వచ్చినాడు పోండి అని చెప్పి మమ్మల్ని ప్రోత్సహిస్తూ వెనక ఉండి బాగా మాకు చెప్పేటువంటి సంపూర్ణమ్మ. అలాంటి వ్యక్తికి మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇలాంటి పదవి ఇవ్వటం మాకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు కూడా అన్న చెప్పినట్టుగా మన జగనన్నకి అండగా ఉంటాము. అదే ప్రసన్న అన్న కూడా అండగా ఉండి మేమంతా కూడా కష్టపడి పనిచేసి ఇలాంటి పదవులు ఎన్నో పొంది అందరు కూడా రాబోయే కాలాల్లో కూడా అందరు ప్రజలు కూడా ఉపయోగకరంగా మేమందరం కూడా పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముందుండి నడిపిస్తామని చెప్పి ప్రార్థిస్తూ నాకు సెలవిచ్చినటువంటి మనోహర్ అన్న గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ శుభాభినందనలు.
కూర్చోమ్మా నాయన రోహిత్.
మరి ఈ దినాన మరి వడ్డే సంపూర్ణమ్మ గారికి ఆత్మీయ సన్మానం చేయాలని చెప్పి ఆలోచన మాకు ఎందుకు వచ్చిందంటే, వాస్తవంగా మన కులాల్లో అది కూడా పెళ్ళైన తరువాత పెళ్లికి ఎదిగిన పిల్లలు ఉన్నటువంటి సమయంలో ఈ ఎల్ఎల్బి చేయడం, ఆ తర్వాత All India Bar Council exam pass అవడం అనేది చాలా కష్టతరం అయినా సాధించింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజు కూడా బడుగు బలహీన వర్గాలు ఎందుకు వెనకబడి ఉన్నాయంటే, మనలో ఐక్యత లేదు, మనల్ని మనమే ఒక అణగదొక్కబడినటువంటి జాతులుగా మనం పిలువబడుతున్నాం. మనం మనమే ఆ పనులు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం పెట్టాలన్నటువంటి ఆలోచన కలిగినప్పుడు నాకు ఒక ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఆయన ఏమన్నాడంటే, అయ్యా, ఇది ఒక రాజకీయ పక్షమైనటువంటి ఆ సంపూర్ణమ్మకు చేయడం ఎంతవరకు సమంజసం అన్నాడు. నేను ఒక మాట చెప్పాను, రాజకీయాల్లో రావడం వేరు, జస్టిస్లోకి వెళ్ళడం వేరు. రాజకీయాలు ఎవరైనా మాట్లాడతారు కానీ న్యాయ వ్యవస్థలో వేలు పెట్టాలంటే చాలా కష్టం. ఈరోజు న్యాయ వ్యవస్థలో కావాల్సిన సలహాలు సూచనలు ఇచ్చేయడానికి మనోళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
అది వద్దులమ్మా, చేయిస్తా.
వాస్తవంగా అలాంటి వ్యవస్థలో అడుగుపెట్టి సాధించి మన మధ్య ఒక మహిళ ఉండడం అనేది సంతోషించ పరిమాణం. కుటుంబంలో సమస్యలున్నా, గ్రామంలో సమస్యలున్నా వెళ్ళిపోతారు. ఎక్కడ అవకాశం ఉంటే ఆ మాటలు మాట్లాడేసి వాళ్ళకి అనుకూలంగా వ్యవహరిస్తూ ఏదో ఒక రూపాయి సంపాదించుకునే ఉద్దేశంతో ముందుకు వెళ్తారు. కానీ తను నమ్మినటువంటి సిద్ధాంతం కోసం, తను నమ్మినటువంటి పార్టీ కోసం తన ఉద్యోగాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది.
హరి సార్ వాళ్ళు వస్తున్నారు, కూర్చో. హరి సార్ వాళ్ళు వస్తున్నారు. వాటర్ పెట్టకూడదా?
ఆ ఉద్యోగంలో సమస్య సృష్టించిన కూడా ఒక దళితుడే. అదే ఇక్కడ విచిత్రం. ఏదేమైనా నిజంగా కూడా ఒక ఎస్సీగా, ఒక ఎస్సీ మహిళగా వివాహం అయిన తర్వాత కూడా తను పట్టు వదలకుండా ఎంఏ చేసి, ఎల్ఎల్బి చేసి, ఏఐబి బార్ కౌన్సిల్లో సభ్యత్వం పొంది, అలాగే ఒక జాతీయ పార్టీలో జిల్లా కార్యదర్శిగా ఎలక్ట్ అవ్వడం అనేది సామాన్యమైన విషయం కాదు. మండల పార్టీలోనే చోట్లు కావాలని చేతులు కట్టుకుని వాళ్ళు బతిలాడుకునే స్థితి నుంచి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఫలానా అంటే అమ్మ అంత పని కాదనేటువంటి స్థాయికి నిజంగా ఎదగడం సంతోషకరం. అందుకనే మేము కూడా మా వంతుగా మరి ఆంధ్రప్రదేశ్ బిషప్స్ కౌన్సిల్ తరఫున నేను ఒక జిల్లా సెక్రటరీగా, మరి నాతో పాటు లాంటి ఒక అమ్మాయి ఈ న్యాయస్థానంలోకి అడుగుపెట్టి, ఆ అమ్మాయి నిజంగా కూడా అన్ని సమస్యల నుంచి, ఆ అమ్మాయి సమస్యలు నాకు చాలా తెలుసు, లోకల్గా ఉండేవాళ్ళం కాబట్టి. కానీ పెళ్ళైతే చాలే, పిల్లలు పుడితే చాలే, ఇంతవరకు మన బతుకు అయిపోయిందిలే, నాకు అది రావట్లేదు ఇది రావట్లేదు అంటే ఆగిపోకుండా ముందుకు సాగి కర్తవ్యాన్ని గుర్తుపెట్టుకుని ఆ అమ్మాయి ఇంత దూరం ప్రయాణం చేస్తుంది కనుక ఆ ప్రయాణంలో మేము కూడా తోడుంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అందుకే మేము ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. కాబట్టి ఏపీబీసీ తరఫున కూడా మేము అమ్మాయికి సన్మానం చేస్తున్నాం. మాకు తెలిసిన చిన్న షీల్డ్ కూడా ఇవ్వడానికి ఇష్టపడుతున్నాం. ఈ సమయంలో అమ్మాయికి ఆమె తెచ్చిన శాలువతో సత్కరించి మరి ఆ కార్యక్రమం ముందుకెళ్దాం.
చాలా సంతోషం. మా చిన్ననాటి స్నేహితురాలు ఈ స్థితికి వచ్చిందంటే మాకు, మా బ్యాచ్ అందరికీ గర్వకారణం. ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాల్లో రాణిస్తారు. ఫస్ట్ నుంచి లీడర్షిప్ అంటే అమ్మాయికి ఇష్టం, అదే కొనసాగించింది. మరిన్ని పదవులు అధిరోహించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
అనేక సంవత్సరాల పాటు జనాల కోసం పనిచేసి, తదనంతరం మేము మా జాతి కోసం పనిచేయాలి, సమాజం కోసం, మెరుగైన సమాజం కోసం మరింతగా పనిచేయాలని న్యాయవాద వృత్తిని, అంటే కాస్త ఎక్కువ ఏజ్లో అయినా సరే ఎట్ ఎ టైంలో పూర్తి చేసి, తర్వాత Bar Council of ఇండియాలో కూడా మొదటిసారిగానే ఆ ఎగ్జామ్ ఉత్తీర్ణత సాధించి అడ్వకేట్ అయిన సంపూర్ణమ్మ గారికి హృదయపూర్వక ఉద్యమ జయభీములు. ఎందుకంటే బార్ ఎగ్జామ్ పాస్ అవ్వడం అంత ఆషామాషా కాదు. దాదాపుగా చాలా మంది కూడా లాయర్లుగానే ఉంటారు ఎగ్జామ్ పాస్ కాలేక. అలాంటిది ఒక సిట్టింగ్లోనే పాస్ అవ్వడం అనేది చిన్న విషయం కాదు. ఇది అందరూ కూడా, మనం అందరం కూడా అభినందించదగ్గ విషయం. ఇకపోతే మనకి అంటే ఈ ఎవరైతే బడుగు బలహీన వర్గాలు, ఇంకా చెప్పాలంటే అణగారిన వర్గాలు, ఎవరైతే ఏ వృత్తి చేపట్టాలన్నా కానీ ఆటంకాలే. ఆటంకం అంటే చుట్టూ మనం పోయే దారిలో నాంజేడు బిళ్ళలు, పల్లేరుకాయలు ఉంటాయి. రెండు సార్లు పోతాం, గుచ్చుకుంటాయి, వెనక్కి వచ్చేస్తాం. వెనక్కి వచ్చేస్తే మనకి మనుగడ లేదు. పల్లేరుకాయలు ఉంటాయి, నాంజేడు బిళ్ళలు ఉంటాయి, తుమ్మముళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కనీసం దాటుకోపోయితేనే మనకి గొప్ప అవకాశాలు ఉంటాయి. ఆనాడు భగవాన్ అంబేద్కర్ ఎంతో గొప్ప త్యాగం చేశాడు మన కోసం. ప్రపంచ దేశాల్లో ఎంతో మందిలో త్యాగాలు చేసి ఉండొచ్చేమో కానీ, కార్ల్ మార్క్స్, లెనిన్, ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చేసి ఉండొచ్చేమో కానీ, అంబేద్కర్ చేసినంత గొప్ప త్యాగం ఎవరు చేయలేదు. ఎందుకంటే ఆయన మహనీయుడు తన నలుగురు బిడ్డలను చంపుకొని, తన భార్యను చంపుకొని, చివరికి తనను కూడా మన కోసం చంపుకొని అనేక హక్కులు ఈ రోజు కల్పించాడు. అంటే రిపబ్లిక్ డే రోజున, రిపబ్లిక్ డే అంటే భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన దినం. ఈ రోజు ఈ భూమి మీద ఉన్న సమస్త హక్కులు మనకు వచ్చిన దినం. కాబట్టి ఇది చాలా గొప్ప దినం. ఈ రోజున మనం అందరం కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకోవాల్సిన రోజు. ఒకప్పుడు వీధిలోకి నడవనిచ్చేవాళ్ళు కాదు, బావిలోకి నీళ్లు తాగనిచ్చేవాళ్ళు కాదు, చదువుకోనిచ్చేవాళ్ళు కాదు. ఆఖరికి కాపు గుడ్డయ్య అంటే అది కూడా చేయనిచ్చేవాళ్ళు కాదు. అటువంటి హక్కులన్నీ కూడా రద్దయి ఈరోజు స్వేచ్ఛగా నీళ్ళు తాగుతున్నామన్నా, చదువుకుంటున్నామన్నా, ఎంబీబీఎస్ చేసామన్నా, లాయర్ అయ్యామన్నా, కలెక్టర్ అయ్యామన్నా, అటెండర్ అయ్యామన్నా, అది మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యమే. కాబట్టి అటువంటి మహనీయుడిని తలుచుకుంటూ ఈరోజు మనం ఈ సన్మాన కార్యక్రమం చేయడం అనేది కూడా చాలా గొప్ప విషయం. అలాగే నేను చెప్పేది ఏంటంటే, మాల ఉద్యోగుల మాల ఐక్య వేదిక తరఫున సంపూర్ణము కూడా మన జాతికి ఉపయోగపడాలి. మన జాతికే కాదు, మనకంటే కింద ఉన్న యానాదులకి, ఎరుకులకి, మాదిగలకి, అలాగే బీసీ కులాలకు కూడా ఉపయోగపడి లాభం చేకూర్చకపోతే సాయం చేస్తే చాలా బాగుంటుందని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కన్నా మీ అందరికీ కూడా హృదయపూర్వక జై భీమ్. Thank you.
తెలియగలడు కదా.
ఇక్కడ అందరికీ జై భీమ్ తెలుసా, తెలియదా? తెలియకపోతే చెప్పాలి మనం. మన యొక్క హక్కులకి అదే పునాది.
ఎన్నో.
మనం ఈరోజు ప్రతిదీ అనుభవిస్తున్నామంటే ఆ నినాదం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి అందరూ జై భీమ్ చెప్పాలని కోరుకుంటున్నాను. జై భీమ్. ఈరోజు సంపూర్ణ గారు ఒక మంచి అచీవ్మెంట్ చేసుకుని ఈరోజు ప్రజా సమస్యల మీద ఒక అడ్వకేట్గా న్యాయస్థానంలో తన యొక్క వాదనలు వినిపించేదానికి ఒక అర్హతను తీసుకున్నటువంటి రోజు.
పెట్టుకోవాలి మైక్ అయినా.
ఆమెని అభినందిస్తూ అందరూ చప్పట్లు కొట్టాలని ఆశిస్తున్నాను. ఇందాక హరి గారు చెప్పినట్టు ఆషామాషి కాదు లా అంటే. నేను కూడా ఇప్పుడు చదువుతున్నదాన్ని, చిన్న విషయం కాదు. ఎందుకంటే వివిధ రకాలైనటువంటి అంశాలు దాంట్లో ఉంటాయి. రాజ్యాంగం మొత్తాన్ని సమగ్రంగా పరిశీలించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ స్థాయిలోకి ఆమె వచ్చిందంటే చాలా సంతోషం, గర్వకారణం కూడా. ముఖ్యంగా
ఈ బలహీన వర్గాలు మొత్తం కూడా కలెక్టర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, లాయర్లు అయ్యారు, అన్ని డిపార్ట్మెంట్లలో సాధించారు. Because of రాజ్యాంగమే. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ అయ్యేదానికి మనందరం ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా సమిష్టిగా కృషి చేయాలి. రాజ్యాంగం లేకపోతే మరలా మనం వెనకటి రోజులకి వెళ్ళాల్సిన పరిస్థితి. వెనకటి రోజులంటే మీ అందరికీ తెలుసు, మూతికి ముంత, ముడ్డికి చీపుర. ఎందుకంటే ఆ పరిస్థితి తప్పకుండా వచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు ఈ సమాజం మరలా ఈ జాతుల్ని అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా వీళ్ళకి చాలా హక్కులు కల్పించారు. అవన్నీ నాశనం చేసేదానికి కూడా ఈ ప్రస్తుత ప్రభుత్వాలు మా కూడగట్టుకున్నాయి. ఇది వాస్తవం. ఎట్లా అంటే ఈరోజు విద్యా వ్యవస్థలో ప్రభుత్వ హాస్టల్స్ మొత్తం కూడా క్లోజ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద హాస్టల్లో ఈరోజు విడవలూరు కానీ, కావలి కానీ, విద్యానగర్ కానీ, నెల్లూరు కానీ పెద్ద పెద్ద హాస్టల్స్ ఉన్నాయి. అవన్నీ క్లోజ్ చేశారు. మొదటి మెట్టు. ఎస్సీ హాస్టల్స్ అన్ని చాలా 90% క్లోజ్ చేశారు. ఎందుకంటే ఆ రోజు మనకు కనీసం మూడు పూటలు తినే పరిస్థితి లేదు, ఇంకా చదువు మీద ఎట్లా పోద్దని చెప్పేసి ఈ రాజ్యాంగంలో కల్పించబడిన హక్కుల్ని మనం సాధించడం కోసంగా ఈ యొక్క ప్రతి 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలందరూ కూడా చదువును అందించాలని చెప్పి రాజ్యాంగంలో రాయబట్టే మన హరిజన వాళ్ళు, గిరిజన వాళ్ళు, అరుంధతి వాళ్ళు, బీసీల్లో, ముస్లింలు అన్నింటిలో మనం పాఠశాలలు కట్టడం జరిగింది because of రాజ్యాంగం. ఒకరోజు ఇందిరాగాంధీ కేరళ రాష్ట్రంలో ఒక దేవస్థానానికి, ఆ రోజు ఇందిరాగాంధీ ఒక మాట అన్నది, ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యా నేను, ఎందుకయ్యానంటే because of రాజ్యాంగం, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారం నేను ప్రధానమంత్రి కాగలిగాను. కాబట్టి రాజ్యాంగం చాలా గొప్పది. ఈ మతాచారాలు, ఈ మూఢనమ్మకాలు ఇవన్నీ మంచివి కాదు అని చెప్పేసి ఆ రోజు ఇందిరాగాంధీ గారు చెప్పారు. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే మనం కూడా రాజ్యాంగాన్ని బాగా చదివించాలా, తర్వాత మన బిడ్డల్ని బాగా చదివించేదానికి మనం ప్రయత్నం చేయాలా. కాబట్టి ఈరోజు ఒక మంచి చదువుకున్న స్త్రీగా ఈమె ఒక మన జాతి పట్ల గౌరవంతో మన ఈ యొక్క శాయశక్తులన్నిటి కూడా మన జాతి కోసం ఖర్చు పెట్టాలని చెప్పి తెలియజేస్తూ, ఖర్చు పెట్టాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా జై భీమ్ తెలియజేస్తూ.
ముందుగా ఈరోజు న్యాయవాది అయిన నాకు సన్మానించడానికి వచ్చినటువంటి పెద్దలకు, నా రక్త బంధువులకు, మీడియా మిత్రులకు, నా క్లాస్మేట్స్కు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరూ 1వ తరగతి నుంచి ఒక్కొక్క మెట్టు చదువుకుంటూ ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని చదువుతారు. కానీ నా జీవితం మాత్రం మొదట చదువు కన్నా ముందు కూడా జీవితాన్ని చదివేసి తర్వాత చదువు మీద ధ్యాస పెట్టి సమాజం కోసం ఏదో ఒకటి చేయాలనే తపన నా యొక్క అనుభవంలో నాకు నేర్పించిన పాఠాలు ఎన్నో నాకు ఎదురైనవి. వాటిని స్ఫూర్తిగా తీసుకుంటూ అంబేద్కర్ అడుగుజాడల్లో, అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో ఆయన ఈరోజు ఏదైతే రాజ్యాంగంలో మహిళలకు 30% రిజర్వేషన్ కల్పించారో దాన్ని ఉపయోగించుకుంటూ చదువుకి వయసు సంబంధం లేకుండా ఈరోజు ఈ స్థాయికి చేరాలనే ఉద్దేశంతో కష్టపడి చదివి ఈ స్థాయికి చేరుకొని ఈరోజు ఒక న్యాయవాదిగా, ఆల్ ఇండియా బార్ కౌన్సిల్ మెంబర్గా ఒక స్థాయికి చేరుకున్నాను. అయితే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి సాధించాలని అనుకుంటారే తప్ప అందులో కొంతమంది మాత్రమే సక్సెస్ అవ్వగలరు. అందులో నేను ఒకదాన్ని అని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఈ అవకాశాన్ని నా కుటుంబ సభ్యులు కానీ, గ్రామంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, నా తోటి వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా నన్ను వెన్నుండి ప్రోత్సహించి ఈరోజు ఈ స్థాయికి రావడానికి ప్రతి ఒక్కరికి కూడా కృషి చేసినటువంటి అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మున్ముందుకి నా యొక్క జాతి కోసం నిలబడి నా యొక్క జాతిలో ఉండేటువంటి వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఇచ్చినా నా వంతు కృషి చేసి వాళ్ళకి న్యాయ సలహాలు ఉచితంగా ఇచ్చేదానికైనా సహాయం తగినటువంటి చేయగలిగేటువంటి దానికి ముందుకొచ్చి చేస్తానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు వచ్చినటువంటి ఇక్కడికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవ.